ఎవరు రారు, అంతా కమర్షియల్.
ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టవలసిందిగా
కమర్షియల్ కాదు.
రిక్వెస్ట్ చేస్తున్నారు.
మా ఉంది కదా, ఉంది ఉంది.
దాని అనుగుణంగా ఈ ప్రాజెక్టు యొక్క
ఇంకేముంది ఈ మధ్యన ఉందా? అది కాకుండా వస్తా, వస్తా ఆ రోజు.
వివరాలన్నీ ప్రముఖ దినపత్రిక ఈనాడు మరియు హన్స్ ఇండియా నందు ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీల్లో ప్రచురించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాజెక్టు యొక్క వివరాలు ప్రజలకు అందుబాటులో ఉండడానికి Chief Conservator of Forest Vijayawada, Collector Office Kurnool, District Industries Kurnool, Zilla Parishad Kurnool, Tahsildar office Kauthalam, గ్రామ పంచాయత్ ఆఫీస్ నడిచాగి, తర్వాత Pollution Control Board Regional Office మరియు జోనల్ ఆఫీస్ కార్యాలయం నందు ఉంచడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వబడుతుంది. ఈ చుట్టుపక్కల ప్రభావిత గ్రామాల నుంచి విచ్చేసిన అందరూ అభిప్రాయాలు తెలియజేసే ముందుగా వారి పేరు, గ్రామం పేరు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. మొదటగా ఈ ప్రాజెక్టు యొక్క వివరాలు ప్రపోనెంట్ తెలియజేస్తారు. తరువాత ఒక్కొక్కరు గారు వచ్చి అభిప్రాయం తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.